తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Parliament ఎన్నికలకు రాష్ట్రంలో ఒంటరిగానే పోతామన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ ఎంత దూరమో కాంగ్రెస్ కూడా అంతే దూరమన్నారు ఆయన. ఈ రెండు పార్టీలను అధిగమించి సీట్లు పొందుతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల చివరి వారంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా రాష్ట్రానికి వస్తున్నారని, పార్లమెంట్ ఎన్నికలపై కార్యాచరణను అప్పుడు నిర్ణయిస్తారని తెలిపారు.
మనకు పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు. అనేక రకాలుగా మీడియాలో వస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ పార్టీతో ఒక దిక్కు బీఆర్ఎస్ ఎంతోనో మన కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. ఈ దిశలో telangana లో కూడా మనం వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి స్థాయిలో పార్టీని సంసిద్ధం చేయాలి. ఎవరు ఊహించని విధంగా మంచి ఫలితాలు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కోసం మనం తీసుకొచ్చే విధంగా ప్రతి కార్యకర్తను సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయ అధ్యక్షులు కూడా ఇదే నెలలో డిసెంబర్ నెలలో హైదరాబాద్కు వస్తారు. అందులో పూర్తి స్థాయిలో ఎన్నికల కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. మనకు పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు. అనేక రకాలుగా మీడియాలో వస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ పార్టీతో ఒక దిక్కు బీఆర్ఎస్ ఎంతోనో మన కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. ఈ దిశలో telangana లో కూడా మనం వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి స్థాయిలో పార్టీని సంసిద్ధం చేయాలి. ఎవరు ఊహించని విధంగా మంచి ఫలితాలు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కోసం మనం తీసుకొచ్చే విధంగా ప్రతి కార్యకర్తను సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయ అధ్యక్షులు కూడా ఇదే నెలలో డిసెంబర్ నెలలో హైదరాబాద్కు వస్తారు. అందులో.